సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు ఆరంభమైంది. ఒంగోలు పార్లమెంటు అలాగే దాని పరిధిలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్ల కౌంటింగ్ ఒంగోలు సమీపంలోని రైజ్ ఇంజనీరింగ్ కాలేజీలో ఈరోజు ఉదయం 8 గంటలకు కట్టుదిట్టమైన భద్రత నడుమ ప్రశాంతంగా ఆరంభమైంది. ముందుగా ఎన్నికల విధుల్లో పాల్గొన్న ఉద్యోగులు వేసిన పోస్టల్ బ్యాలెట్లను లెక్కించడం ప్రారంభించారు. ఇందుకోసం ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేశారు. Darsi నియోజకవర్గ పరిధిలో 2179 మంది ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ను వినియోగించుకున్నారు. 8:30 గంటల నుండి ఈవీఎంల్లో పోలైన ఓట్లను లెక్కించనున్నారు. Darsi నియోజకవర్గంలో 2,26,000 మంది ఓటర్లకు గాను 2,05,971 మంది ఓట్లు వేశారు. రాష్ట్రంలో భారీగా పోలింగ్ 91% నమోదై Darsi నియోజకవర్గము రికార్డులకెక్కింది. మొత్తం 21 రౌండ్లలో ఈవీఎంలో నమోదైన ఓట్లను లెక్కిస్తారు. ఒక్కో రౌండ్కు 14 చొప్పున గుణించనున్నారు. దొనకొండ మండలం చందవరం 1వ బూత్ నుండి 14వ బూత్ బాదాపురం వరకు మొదటి రౌండ్లో ఉండబోతున్నాయి. దొనకొండ మండలంలో మొత్తం 47 బూతులు ఉండగా 3 రౌండ్లలో 42 బూతులు పూర్తవుతాయి. 4వ రౌండ్లో మిగిలిన 5 బూతులు కురిచేడు మండలంలోని మరో 9 బూతులతో కలిపి లెక్కించడం జరుగుతుంది. ఇక కురిచేడు మండలంలో మొత్తం 40 బూతులు, అలాగే Darsi మండలంలో 93, ముండ్లమూరు మండలంలో 56 బూతులు, చివరిగా లెక్కించే తాళ్లూరు మండలంలో 46 బూతులు ఉన్నాయి. మొత్తం 282 బూతుల్లో 2,05,971 ఓట్లు పోలై ఉన్నాయి. వీటన్నిటిని కూడా లెక్కించడం కోసం ఇక ప్రధాన పార్టీలైన వైఎస్ఆర్ కాంగ్రెస్, తెలుగుదేశం, కాంగ్రెస్ తదితర పార్టీల అభ్యర్థులు, అలాగే ఆయా అభ్యర్థుల తరఫున కౌంటింగ్ ఏజెంట్లు ఇప్పటికే రైజ్ ఇంజనీరింగ్ కాలేజీకి చేరుకున్నారు.
శ్రీ గౌతమి విద్యా సంస్థలు 2024 ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో శ్రీ గౌతమి రాష్ట్ర స్థాయిలో స్టేట్ ర్యాంకుల ప్రభంజనం. శ్రీ గౌతమి జూనియర్ కళాశాల, IIT and NEET academy, Darsi, Markapuram, Yerragondapalem.
జూనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో 470 మార్కులకు 464 మార్కులు, ఇద్దరికి స్టేట్ థర్డ్ ర్యాంక్. పడిగపాటి ఓబుల్ రెడ్డి 464, కాటుబోయిన వెంకట్ నవీన్ 464. ఇలా వరుసగా 463, 462, 461, 460, మొత్తం 400 మార్కులకు పైగా సాధించిన వారు 67 మంది. ప్రతి 10 మందిలో నలుగురికి 400 మార్కులు సాధించారు. సీనియర్ ఎంపీసీ విభాగంలో 1000 మార్కులకు 984 మార్కులతో వై మహేంద్ర, 983 మార్కులతో ఆర్ దుర్గా వనిత, 983 మార్కులతో షేక్ యాస్మిన్. ఇలా వరుసగా 982, 981, 980, 979 మార్కులతో మొత్తం 900కు పైగా మార్కులు సాధించిన వారు 41 మంది. ప్రతి 10 మందిలో 900 మార్కులు సాధించిన వారు ఇద్దరు. విజయవాడ, గుంటూరు, ఒంగోలు లాంటి కార్పొరేట్ కళాశాలలకు ధీటుగా స్టేట్ ర్యాంకులు సాధిస్తున్న నెంబర్ 1 ఏకైక విద్యా సంస్థ శ్రీ గౌతమి. విద్యా సంవత్సరం నుండి ఆడపిల్లల భద్రతను దృష్టిలో పెట్టుకుని Darsi పట్టణ నడిబొడ్డున Sri Gautami girls junior college, Podili road, Darsi. అడ్మిషన్లు ప్రారంభం. వివరాలకు సంప్రదించండి. చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారు.